నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. పూర్తి ప్రకృతి విధానంలో దేశీయ వరి వంగడాలను సాగు చేస్తున్న నంద్యాల జిల్లా రైతు అనుభవాలు, కోనసీమ జిల్లాలో ప్రయోగాత్మకంగా సాగవుతున్న పసుపు పుచ్చ సాగు విశేషాలు, వర్మి కాంపోస్ట్ తయారీతో గ్రామీణ స్థాయిలో ఉపాధి పొందుతున్న యువకుడి విజయగాథతో పాటు నిజామాబాద్ జిల్లాలో కొత్త రకం వరి సాగు చేస్తూ సత్ఫలితాలను పొందుతున్న రైతు అనుభవాలను ఇవాల్టి నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. మారుతున్న వాతావరణ పరిస్థితులు, పంటల సాగులో పెరుగుతున్న రసాయనిక ఎరువుల వినియోగం ప్రజల ఆరోగ్యాలపై విపరీతమైన దుష్ప్రభావాలను చూపుతున్నాయి. దీంతో చాలా మంది రైతులు ప్రకృతి సేంద్రియ సేద్యం వైపు మొగ్గు చూపుతున్నారు. ఇదే కోవలోకి వస్తారు నంద్యాల జిల్లాకు చెందిన రైతు బాలమద్దిలేటి. దీర్ఘకాలిక అనారోగ్యాలకు ఆహారమే కారణమని గుర్తించిన ఈ సాగుదారు తనకున్న పొలంలో గత మూడేళ్లుగా దేశీయ వరిని పండిస్తూ అందరికీ ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందిస్తున్నారు. ఆ వివరాలు మీకోసం.
నంద్యాల జిల్లా గోస్పేడు మండలం జిల్లెల్ల గ్రామానికి చెందిన రైతు బాలముద్దులేటి సిరివెల్ల మండలం కామినేనిపల్లె వద్ద కేసీ కెనాల్ ఆయకట్టు కింద మూడున్నర ఎకరాల్లో దేశీయ వరి వంగడాల్ని గత మూడేళ్లుగా పండిస్తున్నారు. ఎటువంటి క్రిమి సంహారక మందులు, ఎరువులు వాడకుండా పూర్తి ప్రకృతి సిద్ధంగా పంటల్ని పండిస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు ఈ సాగుదారు. పంటల సాగులో విపరీతమైన రసాయనాల వినియోగం వల్ల రైతులతో పాటు వినియోగదారులు అనేక అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు బాలమద్దిలేటి. అందుకే దీర్ఘకాలిక రోగాలను తరిమికొట్టి రోగనిరోధక శక్తిని పెంపొందించాలనే ఉద్దేశంతో చేస్తున్న ఉద్యోగాన్ని వీడి సేద్యం వైపు అడుగులు వేశానని చెప్పుకొచ్చారు. తనకున్న ఐదు ఎకరాల పొలాన్ని చిన్న చిన్న కమతాలుగా విభజించుకుని ఐదు రకాల దేశీ వరి వంగడాలు సాగు చేస్తున్నారు. కాలాబట్టి, నవారా, చిట్టి ముత్యాలు వంటి దేశీ వంగడాలతో పాటు షుగర్ ఫ్రీ, కర్నూలు సోనా, నంద్యాల సోనా రకాలను ప్రకృతి ఎరువులతోనే పండిస్తున్నారు. మిగతా వారి పంటతో పోల్చితే సాగు ఖర్చులు తగ్గాయని, దిగుబడి కూడా ఆశాజనకంగా వచ్చిందని రైతు తెలిపారు. మార్కెట్లోనూ మంచి ధరకు విక్రయించామని చెప్తున్నారు.
బ్లాక్ రైస్ క్యాన్సర్ను నయం చేసే మహోన్నతమైన శక్తి బ్లాక్ రైస్లో ఉంటుంది. దాంట్లో మంచి పోషక విలువలు ఉంటాయి, అది వేస్తున్నాను. తర్వాత రెడ్ రైస్ కేరళ విత్తనము, అది కా నవారా నవారాలో బీపీ షుగర్ తగ్గించే గుణం ఉంటుంది. తర్వాత మిగిలిన పోషక విలువలు ఉన్నవి అన్ని దేశవాళీ విత్తనాల్లో మాత్రమే పోషక విలువలు ఉన్నాయి. కాల్షియం, పొటాషియం, మ్యాంగనీస్ మినరల్స్ ఉండడం వల్ల ఆరోగ్యానికి బాగా పనిచేస్తున్నాయి. మా దగ్గర వచ్చే కస్టమర్లు కూడా తీసుకొని పోతున్నారు, చాలా బాగున్నాయని చెప్తున్నారు. రెగ్యులర్గా వాడేటివి కర్నూలు సోనా, నంద్యాల సోనా కూడా మేము కొంత ఆ ప్రకృతి వ్యవసాయంలో చేసి అందిస్తున్నాము. ఎవరైనా దయచేసి రైతులకు మేము కోరుకునేది ఏమంటే ఒక్కటే పాయింట్, రైతులు ఫస్ట్ వాళ్ళ ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలంటే వాళ్ళు పండించే పంటలు వాళ్ళ కుటుంబానికన్నా ప్రకృతి వ్యవసాయంలో పండించుకొని తినాలి. అప్పుడే వాళ్ళ ఆరోగ్యం సంరక్షించుకోగలుగుతారు. ఈరోజు ప్రకృతి వ్యవసాయం దేశం వల్ల ప్రకృతి వ్యవసాయమే అంటుంది. ప్రకృతి ఉత్పత్తుల మీద మంచి డిమాండ్ ఉంది. ఈ కర్నూలు సోనా ఈ మార్కెట్లో ఈరోజు పదహారు వందలు ఉంటే మా ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలు రెండు వేల ఐదు వందలకు మేము అమ్ముకుంటున్నాం హ్యాపీగా.
ప్రకృతి సేద్యానికి ఆసక్తి చూపించే రైతులకు అవసరమైతే విత్తనాలు, ఎరువులు, కషాయాలను అందిస్తామని రైతు తెలిపారు. వినియోగదారులు ప్రకృతి సిద్ధంగా పండిన ఉత్పత్తులను పొలం వద్దే కొనుగోలు చేస్తూ సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
మనకు ఈ ఫెర్టిలైజ్డ్ ఫుడ్ తినడం వల్ల క్యాన్సర్ బారిన ఈ మధ్య కాలంలో నాకు తెలిసి కూడా చాలామంది ఒక చిన్న విలేజ్లోనే ఒక పది ఇరవై మంది వరకు కనిపిస్తున్నారు. ఈ క్యాన్సర్స్ రావడానికి మెయిన్ కారణం ఈ పెస్టిసైడ్స్ అనే నేను అనుకుంటున్నాను. కాబట్టి మనం ఈ ప్రకృతి వ్యవసాయాన్ని ఎంకరేజ్ చేస్తూ వాటిని వాడు వాడుతూ ఉండడం వల్ల అటు రైతులకిను మనకు ఆరోగ్యానికిను చాలా మంచిదిగా భావిస్తున్నాం.
ప్రతి రైతు తన ఆరోగ్యంతో పాటు వినియోగదారుల ఆరోగ్యం కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని, అందుకు మార్గం ప్రకృతి సేద్యమేనని రైతు చెప్పుకొచ్చారు.